పెద్దమ్మ తల్లి ఈఓ. సో మేము యాక్చువల్గా ఈరోజు హుండీ లెక్కింపు కోసం ఆర్డర్ తీసుకోవడం జరిగింది. దాన్ని ప్రొసీడ్ కావడానికి ట్రై చేస్తుంటే వాళ్ళు దేవాలయం అర్చకులు వాళ్ళంతా కూడా అడ్డుపడుతున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే కంప్లీట్ కోర్టు పరిధిలో ఉంది. కోర్టు ఎటువంటి ఆర్డర్ ఇచ్చినా మేము శిరసావహిస్తాము. కానీ ఈ కోర్టు ఆర్డర్ వచ్చే లోపల మా యొక్క విధులను మేము నిర్వహించే, అంటే ఈ భాగంగా మేము హుండీ కౌంటింగ్ కావచ్చు, వివిధ విధులు నిర్వహించినట్టు మేము రెడీ అవుతుంటాము. కానీ ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళు కంప్లీట్ దీన్ని అడ్డుకొని ఆ గుడి అభివృద్ధి కాకుండా అడ్డుపడుతున్నారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఇప్పుడు చూస్తే ఒక ఎనిమిది టాయిలెట్లు నిర్మాణానికి మంజూరై ఉన్నాయి. అదేవిధంగా మాకు CGF work కింద ఒక 75 లక్షలు పైచిలుకు అమౌంట్ తోటి మాకు గుడి పునర్నిర్మాణానికి కూడా శాంక్షన్స్ ఉన్నాయి. సో ఈ విధంగా ఉండే సిచ్యువేషన్స్ వల్ల మేము దాన్ని ముందుకు పోలేకపోతున్నాం. సో ఇక్కడ విషయం ఏంటంటే మేము గుడిని అభివృద్ధి చేయాలనుకుంటున్నాం. అభివృద్ధికి మేము ఎక్కడ ఆటంకం కలిగించడం లేదు. సో మా సైడ్ నుంచి ఏంటంటే గుడి బాగుపడితే మాకు మంచిది, అంటే ఊరికి మంచి పేరు వస్తుంది, భక్తాదులకి సౌకర్యాలు ఇస్తే మాకు మంచిది. సో ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.